ఈ నెల 25వ తేదీ అనగా జనవరి 25, 2025న shattila ekadashi. ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. మీ దేహం పరిశుద్ధమవుతుంది. నూతన శక్తితో దేనినైనా సాధించే శక్తిని పుంజుకుంటారు. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ధనవర్షం మీ ఇంట్లో కురుస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన shattila ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్యమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశినే shattila ekadashi అంటారు. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. మానవులు తెలిసి తెలియక చేసిన తప్పులు పాపాలను పోగొట్టుకోవటానికి శ్రీ మహావిష్ణువు ekadashi వ్రతాన్ని ప్రసాదించాడని పురాణాలు వివరిస్తున్నాయి. మానవులు తమ తప్పులు తెలుసుకొని సన్మార్గంలో నడవటం ఉత్తమం. చేసిన తప్పులు పాపాలను ఇలాంటి ekadashi మహాపర్వదినం రోజు నిష్ఠతో ekadashi ఉపవాస వ్రతాన్ని తీసుకొని పాపాలన్నింటినీ పోగొట్టుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు పొందవచ్చు. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఒకసారి దాల్బిడు అనే మహర్షి పులస్త్య మహర్షితో ఇలా అంటాడు: ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందటానికి జీవులు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ద్వారా జన్మిస్తారు. మానవులు జీవించి ఉన్నప్పుడు మంచి కార్యాలు చేస్తే ఉత్తమగతులు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందిన వీరికి నరకం తప్పదు. కాబట్టి ఇలా వీరు నరకంలో పడకుండా ఏదైనా ఉపాయం ఉందా? చాలా తేలికగా చిన్న దానం చేసి వారు చేసిన పాపాలన్నీ పోగొట్టుకోవటానికి మార్గం ఉంటే వివరించండి అంటాడు. దాల్బిడు అన్న మాటలకు అతనితో పులస్త్య మహర్షి ఇలా చెప్తాడు: మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయం. త్రిమూర్తులు దేవతల సైతం ఇలాంటి విషయాలను ఎవరికీ చెప్పలేదు. నువ్వు ఇది అడిగి మానవులకు ఎంతో మేలు చేశావు. అత్యంత రహస్యమైన విషయం చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పుష్యమాసం బహుళ ఏకాదశినే shattila ekadashi అంటారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతం తీసుకొని, షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. ఈరోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు పోయి మానవులకు నరకబాధలు పోతాయి. మానవులు తెలిసి తెలియక కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే 6 విధాలుగా ప్రతిరోజు తప్పులు చేస్తారు. ఈ 6 రకాల పాపాలను పోగొట్టుకోవటానికి shattila ekadashi రోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగించాలి. మొదటిగా నువ్వులను స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇది మొదటి పద్ధతి. ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం పోయి మీ దేహం పరిశుద్ధమవుతుంది. అనుకున్న కార్యాన్ని సాధిస్తారు. ఇక రెండవ విధంగా, ఈ విధంగా స్నానం చేసే సమయంలో నువ్వులను దంచి ఉండగా చేసిన దానిని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. ఇక మూడవ విధానం, ఈరోజు 6 నువ్వు గింజలను మహాప్రసాదంగా తినాలి. ఇక నాలుగవ విధానం, ఈరోజు మీరు తాగే నీటిలో కొద్దిగా నువ్వులు కలిపి దాహం వేసినప్పుడల్లా తాగుతుండాలి. ఇక ఐదవ విధానం, దానం స్వీకరించే బ్రాహ్మణులకు ఈరోజు నువ్వులను దానం ఇవ్వాలి. నువ్వులను అందరూ స్వీకరించరు, కొందరే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని కనుక్కొని వారికి నువ్వులు దానం ఇవ్వాలి. ఇక ఆరో విధానం, పితృదేవతలకు నువ్వులను వినియోగించి తర్పణం వదలాలి. వీటినే తిలోదకములు అంటారు. ఈ తిలోదకములు పితృదేవతలను సంతృప్తిపరుస్తాయి. ఇలా చేస్తే పితృదేవతలు సంతోషించి మీ ఇంట్లో శుభాలు ఆనందాలు కలిగేలా దీవిస్తారు. ఈ విధంగా ఈరోజు 6 విధాలుగా నువ్వులను వినియోగించుటే షట్తిల అంటారు. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క సకల పాపాలు పోతాయని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అలానే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే సకల పాపాలు పోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా కనీసం ఉదయం సాయంత్రం 6 నువ్వులను తిని నువ్వుల పిండిని ఒంటికి రాసుకొని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. వారికి పట్టిన దరిద్రం ఆ నీటి ద్వారా పోయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతటి పవిత్రమైన రోజు shattila ekadashi. భవిష్యోత్తర పురాణంలో shattila ekadashi గొప్పతనం గురించి ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుణ్ణి నారదుడు ఇలా అడుగుతాడు, కృష్ణ, shattila ekadashi వ్రతం యొక్క గొప్పతనం ఏంటి? ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేసినారా? ఈ ekadashi వ్రతం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు నారదునితో ఇలా అంటాడు, నారద, shattila ekadashi ఎంతో పవిత్రమైంది. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులకు ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ ekadashi వ్రత గొప్పతనాన్ని తెలిపే ఒక కథ ఉంది, వివరిస్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఒంటరిది. ఆమె ప్రతిరోజు ఏదో ఒక వ్రతం ఆచరించేది.
శాస్త్రములు చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు ఒకసారి మాత్రమే భోజనం చేసేది. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా నా పండుగల యందు కూడా ప్రతిరోజు ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల యందు, బ్రాహ్మణుల యందు, ఆడవారి యందు ఉదారంగా ప్రవర్తించేది. ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇచ్చేది. అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. ఇన్ని ఉపవాసాలు చేసినా ఆమెలో ఒక లోటు ఉండేది. అదేంటంటే ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకు, పేదవాళ్లకు అన్నదానం చేయలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండటం వల్ల ఒంటరిగా ఉండేది. పెద్దగా అన్నం వండేది కాదు. అన్నదానానికి మించిన దానం ఏమీ లేదు. కానీ ఆమె అన్నదానం చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరం పవిత్రం చేసుకుంది. దానిలో ఏ మాత్రం సందేహం లేదు. దానివల్లే ఆమె వైకుంఠం సంపాదించింది. కానీ అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు. ఒకరోజు ఆమెను పరీక్షిద్దామని ఆమె ఇంటికి భిక్షం ఎత్తుకునేవాడిలా వెళ్ళి ఆమె ఇంటి ముందు నిల్చొని భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని కేకపెట్టాను. ఆ కేక విని అప్పుడు ఆ స్త్రీ ఇలా అంది, ఎక్కడ నుండి వచ్చావయ్యా, నాకు నిజం చెప్పు అని గట్టిగా అరిచింది. అప్పుడు కూడా నేను భిక్షం పెట్టవమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని అన్నాను. ఆ మాటకు ఆమె కోపం తెచ్చుకొని నా భిక్షపాత్రలోకి మట్టి ముద్దను విసిరేసింది. ఇక నేను తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా ఆమె ఉపవాస వ్రతం ఆచరించటం వల్ల చాలా కాలం ఆరోగ్యంగా జీవించింది. చివరకు స్వర్గవాసం కలిగింది. భిక్షగాడిగా వెళ్ళిన నాకు మట్టిని దానం చేసింది కాబట్టి స్వర్గంలో ఆమెకు ఒక మట్టి ఇల్లు లభించింది. కానీ ఆ మట్టి ఇంట్లో ధనం ధాన్యం ఏమీ లేవు, ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంట్లోకి ప్రవేశించింది. ఇంట్లో నలుమూలలా చూసింది, ఏమీ కనిపించలేదు. దాంతో ఆమె మిక్కిలి కోపంతో నన్ను సమీపించింది. ఆమె నన్ను పూజించింది కాబట్టి నేను ఎక్కడ ఉన్నానో ఆమెకు తెలిసింది. ఆమె నా దగ్గరకు వచ్చి నాతో, భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు ఉపవాసాలు ఆచరించాను, సమస్త దేవతలను పూజించాను. ఇంత చేస్తే నాకు ఈ స్వర్గంలో ఏమీ లేని మట్టి ఇల్లు లభించింది, అందులో తినటానికి ఏమీ లేవు అన్నది. దాంతో నేను ఆమెతో ఇలా అన్నాను, నీవు వచ్చిన దారినే మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి మహా తపశ్శాలివైన నిన్ను చూడటానికి దేవతల భార్యలందరూ దివ్య రూపంలో అక్కడకు వస్తారు. వాళ్ళు వచ్చాక నీవు తలుపు లోపలికి వెళ్ళి గడియ పెట్టుకో. వాళ్ళందరూ ఎంత తలుపు కొట్టినా తీయకు. వారితో ఇలా అను, shattila ekadashi వ్రతం వల్ల కలిగే పుణ్యఫలమును ఇస్తేనే తలుపును తెరుస్తాను అని వారితో చెప్పు అని చెప్పి పంపించాను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోనికి వెళ్ళి గడియ పెట్టుకుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడటానికి మేము చాలామంది నీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాము, తలుపు తెరువు అని అన్నారు. అప్పుడు ఆమె, దేవకాంతలారా, మీరు విశేషంగా నన్ను చూడటానికి వచ్చినట్లయితే shattila ekadashi వ్రతపుణ్యమును ప్రసాదిస్తే తప్ప తలుపు తెరువను అంటుంది. వారంతా ఆమె మాటలు విని వ్రతఫలము కాదు, ఆ వ్రతం ఎలా చేయాలో వివరిస్తాము అని చెప్పారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. అందరూ ఆమెను చూశారు. ఇచ్చిన మాట ప్రకారం ఆ మానవ స్త్రీకి shattila ekadashi వ్రతాన్ని ఉపదేశించారు. ఆమె వారు చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని ఆచరించింది. shattila ekadashi వ్రత ప్రభావం వల్ల ఆమె క్షణకాలంలోనే దివ్యమైన సౌందర్యరాశిగా మారిపోయింది. ఆమె ఇంటి నిండా ధనధాన్యములు సమృద్ధిగా వచ్చాయి. ఎక్కడ చూసినా వస్త్రములు, ఆభరణములు, వెండి బంగారములే కనిపించాయి. shattila ekadashi వ్రత ప్రభావం వల్ల మట్టి ఇల్లు అష్టైశ్వర్యములతో తొలతూగుతూ దివ్యమైన భవనములా మారిపోయిందని నారదునికి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి నారద, shattila ekadashi రోజు వ్రతాన్ని ఆచరిస్తే అన్నదాన ఫలితంతో పాటు సమస్తం చేకూరుతాయి, జన్మల పాపాలు పోతాయి అని శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇక అత్యంత పవిత్రమైన shattila ekadashi రోజు సాయం సంధ్యా సమయంలో అనగా సాయంత్రం 5:56 నుండి రాత్రి 7:12 లోపు మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు ఇలా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో తిరుగులేని రాజయోగం కలుగుతుంది. దీనికంటే ముందుగా ఉదయం నల్ల నువ్వులను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయాలి. అలానే నువ్వులను నీటిలో వేసుకుని తాగాలి. తరువాత సాయంత్రం ఈ సంధ్యా సమయంలో 2 రావి ఆకులను సేకరించి తెచ్చి వాటికి 5 చోట్ల పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజామందిరంలో ఉంచి ఆ 2 ఆకులపై 2 ప్రమిదలు ఉంచి 5 ఒత్తులు విడివిడిగా వేసి ఈ సమయంలో కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే షట్తిల ఏకాదశిలో షట్ అంటే 6, తిల అంటే నువ్వులు అని అర్థం. అందుకే ఈ shattila ekadashi రోజు మాత్రం కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయటం వల్ల నవగ్రహ దోషాలు పోతాయి. దుష్టశక్తుల ప్రభావం మీ ఇంట్లో అసలు ఉండదు. అంతేకాదు, మీ యొక్క పూర్వజన్మల వల్ల కలిగే బాధలు తొలగుతాయి. శనీశ్వర గ్రహ బాధలన్నీ పోతాయి. రావియాకు శ్రీ మహావిష్ణువు స్వరూపం. అందుకే shattila ekadashi రోజు రావియాకుపై నువ్వుల నూనె దీపం తప్పక వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపారాధన చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్రదేవత తక్షణం ఇంట్లో నుండి పారిపోతుంది.
అష్టలక్ష్ములు మన ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తారు. వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, కష్టాలు మొత్తం వెంటనే పోతాయి. ఇక ఇదే సమయంలో శని ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు నల్లని గుడ్డలో నల్ల నువ్వులు పోసి మూట కట్టాలి. ఆ మూట మీద నల్లటి ప్రమిద పెట్టి ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేసి మీ ఇంట్లో పూజాగృహంలో దీపం వెలిగిస్తే శనిగ్రహ దోషాలు, పీడలు మొత్తం పోతాయి. శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇది అద్భుత దీపం. shattila ekadashi రోజు ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది.